Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో, అతి పుణ్యనామంలో మీ అందరికీ వందనాలండి. అందరి వందనాలు. ప్రైజ్ the lord, నిండు వందనాలు. జై మసీకి, జై మసీకి, బోలో యేసు మహారాజుకి జై, రాజుల రాజుకి జై, ప్రభుల ప్రభువుకి జై, పాపరహితుడైన యేసయ్యకు జై, జై, జై. స్తోత్రం, స్తోత్రం. Amen, amen. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas. Amen. ప్రేమ దేవులారా, ఈరోజు మరి పదమూడవ తారీఖు చూడండి కదా, వచ్చేసింది christmas. దగ్గట్లోనే దగ్గరలోనే దగ్గట్లోనే ఉంది. సో షాపింగ్లు అన్నీ అయిపోయాయండి. షాపింగ్లు పోయారా? బాగానే ఖర్చు పెట్టారు కదా, దేవునికి స్తోత్రం. ఖర్చు పెట్టండి సో మంచిగా. మరి christmas అంటేనే అలంకరణ పండుగ. ఏంటండి అలంకరణ పండుగ? christmas అంటే మరి హడావిడి పండుగ. christmas అంటే మరి ఓ ఉత్సాహంగా ఉండే పండుగ. ప్రేమటి వాళ్ళారా, ఇచ్చే పండుగ. ఇవన్నీ చాలా ఉన్నాయి, అలా చెప్తూ పోతే చాలా ఉన్నాయి. సరే, praise praise the Lord, hallelujah. This is the month of joy. చెప్పండి ఏంటండి? Joy month. Christmas అంటే జాయ్ మంత్. సరే అండి, మరి రోజు కొందరు గురించి, కొన్ని ప్రాంతాల గురించి మనం చూస్తున్నాము. ఈరోజు కూడా మరి ఇంకా ఇంకెన్ని రోజులు ఉన్నాయండి? ఈరోజు పదమూడు కదా, పద్నాలుగు, పదిహేను, పదహారు అంటే పది రోజులు. అంటే తొమ్మిది రోజులు మట్టుకి ఇంకా కొన్ని ప్రాంతాల గురించి నిన్న మరి జ్ఞానుల గురించి ధ్యానించాం కదా. మరి తార గురించి, గొల్లల గురించి, గొర్రెల కాపరుల గురించి ఇంకా చూద్దాం, సరేనా? రాబో రోజుల్లో ప్రాంతాల గురించి కూడా చూద్దాం. మరి మెయిన్ విలన్ ఎవరు? హేరోదు. హేరోదు గురించి కూడా చూద్దాం. అంటే christmasలో క్యారెక్టర్స్ అన్నమాట ఇవన్నీ క్యారెక్టర్స్, christmasలో ఉన్న పాత్రలు అన్నమాట. సరే, ఈరోజు మరలా మనకు ఒక క్యారెక్టర్ ఎవరంటే gabriel దూత. ఎవరండి? gabriel దూత. gabriel దూత క్యారెక్టర్ ఈరోజు చూద్దాం. మరియమ్మ గారితో, అమ్మగారితో, మరియమ్మ తల్లి గారితో అంటున్న మాటలు మనం చూద్దాము. చాలా విలువైన మాట ఇది, చాలా విలువైన మాట. లూకా సువార్తలో, లూకా సువార్త లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఆరు నుండి ముప్పై ఏడు వరకు నేను చదువుతానండి. ముప్పై ఆరు నుండి ముప్పై ఏడు వరకు లూకా సువార్త మొదటి అధ్యాయం స్క్రీన్ మీద కనబడుద్ది, కనబడుతుందండి? ఓకే. ముప్పై ఆరు మొదటి అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు చదువుతాను నేను. మరియు నీ బంధువురాలు ఎలిజబెతు కూడా ఒక తన వృద్ధాప్యమందు ఒక కుమారుణ్ణి గర్భం ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను, ఇది ఈ మాట అండర్లైన్ చేసుకోండి. ఈ christmas ఈ పర్వదినాల్లో ఈ పూట మరి christmas దైవదానంగా వర్తమానంగా ఇది దేవుడు ఈ ఈ విషయం దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పాను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అమ్మా మరియమ్మ, అమ్మా మరియా, దూత అంటుంది, నీ బంధువురాలైన ఎలిజబెత్ ఇప్పుడు మరి గర్భం ధరించి ఉంది, గర్భం ధరించి ఉన్నది. ఈ మాటలు నా మాటలు కాదమ్మా, స్వయాన ప్రభువే నా నోటిన పెట్టిన మాటలు ఇవి. స్వయాన ప్రభువే నా నోటిన పెట్టిన మాటలు. ఒకవేళ నేను మనిషి ఒకవేళ నేను మనిషినైన ఉంటే నా మాటలు అబద్ధమై ఉండేమో, కానీ నా నోటిన పెట్టిన మాటలు ఏమండి, నా నోటిన పెట్టిన మాటలు సత్యం, నమ్ము. ఇదిగో నీ బంధువురాలైన ఎలిజబెత్ ఇప్పుడు గర్భంతో ఉంది, గొడ్రాలనబడిన ఆవిడిప్పుడు ఆరో నెలమ్మా, అవునా అంటూ, అంటే చూడండి, ఎలిజబెత్ విషయములో అబద్ధం చెప్పే చెప్పాడా దేవుడు? దూత అంటే దూత మా దూత నోట్న ఎవరి మాటలు ఉన్నాయి చెప్పండి? ఎవరి మాటలు ఉన్నాయి? దేవుని మాటలే ఉన్నాయి. మరి దేవుడు అబద్ధం ఆడాడు అక్కడ ఎలిజబెత్ విషయంలో? ఎలిజబెత్ ఎలిజబెత్ విషయంలో మరియమ్మతో అంటున్న మాటలు అబద్ధాలా? కానే కాదు. ముప్పై ఏడులో ప్రాముఖ్యమైనది christmas పర్వదినాల్లో ఇది చాలా ప్రాముఖ్యం. దూత నోట గుండా వస్తున్న మాట ఏంటంటే, దేవుడు చెప్పిన ఏ మాట అయినను, ఏ మాట అయినను, ఆ చిన్న కానీ పెద్ద కానీ ఏదైనా సంవత్సరం క్రితం చెప్పిన మాట అయినా ఏదైనా కూడా ఆలస్యం అవుతున్నప్పటికీ, అమ్మ రెండేళ్ల క్రితం చెప్పాడు, చెప్పిన మాట కూడా రెండేళ్ళు బట్టి అది నెరవేర్చబడట్లేదు అని అంటే నెరవేర్చబడుద్ది. నెరవేర్చబడకుండా అది అలాగే మృతంగా ఉండదు. వింటున్నారండి? మృతంగా ఉండదు. దేవుడు చెప్పిన ఏ మాట అయినా, దూత దూత అంటుంది, అమ్మా దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పాను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ christmas పర్వదినాల్లో ప్రియమైన వాళ్ళారా, సత్యమే పలికేవాడు, సత్యం పలుకువాడు మన దేవుడు. ఇది christmas. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. christmas అంటే christmasలో ఇదిగో ఈ శుభవేళల్లో, ఈ శుభ రోజుల్లో ఈరోజు మనం నేర్చుకుంటుంది ఏంటంటే దేవుడు సత్యమే చెప్పే christmas. అర్థమైందా? దేవుడు నిజమే చెబుతాడు, అబద్ధము చెప్పడు. అబద్ధం చెప్పటానికి మానవుడు కాదు కదా. అందుకే బిలాము చోట అంటాడు. బిలాము చదివిస్తానండి. బిలాము నంబర్స్ సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిదిలో, సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిదిలో బిలాము ఒక మాట అంటాడు. సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిది బిలాము అంటున్న మాటలు అంటారు తెలుసండి ఇక్కడ ఇరవై మూడు పంతొమ్మిదిలో, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు. వింటున్నారా? దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. హల్లెలూయా. అబద్ధమాడుటకు మానవుడు కాడు అంటే అబద్ధం ఎవరు ఆడతాడు? ఎవరు ఆడతాడంటే అబద్ధము? మాట మీద మనం ఎన్ని మాటలు ఇచ్చామో కదా, ఎన్ని వాగ్దానాలు చేసామో కదా, ఎన్ని ఎన్నో అబ్బ బోలెడన్ని బోలెడన్ని మాటలు ఇచ్చాము మనం. చేసామా? మాటలు నిలబడ్డామండి? మాట మీద నిలబడ్డామా? చెప్పిన మాట నెరవేర్చామా మనము? ఎన్నో పోయాయి అట్లాగే, ఎక్కడో ఒకటి రెండు తప్పించి, ఒకటి రెండు ఏవో ఆ వందలో ఒకటి రెండు నెరవేర్చామేమో కానీ తొంభై ఎనిమిది ఏంటండి తొంభై ఎనిమిది పోయాయి.
అంటే మానవులు అబద్ధం ఆడతారు, నీవును నేను అబద్ధం ఆడతాం. మనకు పశ్చాత్తాపం అండి, దేవుడికి ఎందుకండి పశ్చాత్తాపం? ఆయన పశ్చాత్తాపడే నరుడు కాడు, అబద్ధం ఆడుటకు ఆయన నరుడు కానే కాడు. అందుకే gabriel దూత, ఆయా అమ్మా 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 పోయి చూడు, ఇల్లు బో, నీ బంధువురాలు గర్భతూ గర్వతూ ఉంది, సత్యం అది నిజమే అంటూ దేవుడు ఆ మాట నేను చదివిస్తాను. బిలాము అంటున్న మాటలు ఇవి కదండి. బిలాము ఏమంటున్నాడు చదివాం కదా ఇందాకే. ఇదిగో దేవుడు అబద్ధం ఆడుటకైనా మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండానా, ప్రశ్న చెప్పి చేయకుండానా, చెప్పింది చేయడా? చేస్తాడు. ఆయన మాట ఇచ్చి స్థాప స్థాపించుకుంటున్నా, ఆయన మాట ఇచ్చాడు, మాట నిలబెట్టుకోడా? నిలబెట్టుకుంటాడు అని బిలాం అంటున్న మాటలు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దూత అంటున్న మాట ఏంటండి? మరియమ్మ తల్లిగారితో అన్న మాట ఏంటి దూత? ఇదిగో ఇదిగో అమ్మా, దేవుడు చెప్పిన ఏ మాట అయినను, ముప్పై ఏడవ వచనం, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పాను. హెబ్రీ రాసిన పత్రిక చివరిగా హెబ్రీ ఆరు పద్దెనిమిది అండి. హెబ్రీ ఆరు పద్దెనిమిది, హెబ్రీ ఆరు పద్దెనిమిది చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. ఈ విధముగా పదిహేడు పద్దెనిమిది కలిసి ఉందండి ఇక్కడ, కలిపి ఉంది. ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనపరచవలనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను గూర్చి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానము దృఢపరిచేను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అబద్ధమాడజాలని, తాను అబద్ధమాడజాలని పౌలు కూడా అంటున్నాడు. అబద్ధమాడాడు ఆయన, అబద్ధమాడజాలని దేవుడు ఆయన వాగ్దానం చేశాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాగ్దానం చేశాడు. ఏం చేశాడండి? వాగ్ద శరణాగతులమైన మనకు కదండి, అంటే దిక్కులేని మనకి కదా, దిక్కు దేవన లేని మనకి ఆయన వాగ్దానాలు ఇచ్చి వాగ్దానాలను నిలబెట్టుకున్నాడు, దృఢపరిచాడు. ఇది దేవుని హృదయము, దేవుని మనస్సు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు వాగ్దానమును దృఢపరుస్తాడు. శరణాస్తులమైన ఏంటి శరణార్ శరణా
శరణ శరణార్థులు.
శరణార్థులు అంటే మనము మరి అంటే ఏ దిక్కు దివానా లేని మనం కదండి, దిక్కు దివానా లేని మనం. మరి వాగ్దానం ఇచ్చాడు. ఏంటి ప్రభువా నువ్వు మాట ఇచ్చావు, మరి నీలా జరగలేదు ఏంటని అనడానికి లేదు. మనుషుడు వాడు మాట్లా వాడు అబద్ధం చెప్తాడు, వాడు నా మాట మీద నిలబడడు. కానీ నా దేవుడు ఇచ్చిన మాట అసలు ఆ ఆలోచన కూడా రాకూడదు. ఆయన నెరవేర్చడు అన్న ఆలోచన కూడా తట్టకూడదు. ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని ద్వారా ఈ christmas పర్వదినాలు, christmas యొక్క వర్తమానం ఏంటంటే అబద్ధమాడని దేవుడు, అబద్ధమాడని దేవుడు christmas, దేవుని christmas. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. దేవుడు తన పరిశుద్ధ మాటలు దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మీ పాదాల వందనాలు తండ్రి. అయ్యా, gabriel దూత ప్రభా చెప్పిన మాట, ఆ తాను చెప్పిన మాట ఏది కూడా నిరర్థక, దేవుడు చెప్పిన మాట ఏది నిరర్థకము కాదమ్మా అని అన్న అన్నాడు. అయ్యా నిజమే తండ్రి, నీకు స్తోత్రములు. మీరు చెప్పిన ఏ మాట కూడా నిరర్థకము, వృధాగా అలాగే అది మరణించి ఉండదు ప్రభా, అది చావదు, జీవం పోసుకుంటూ ఉంటుంది. తండ్రి నీకు స్తోత్రం. ఈ christmas, ఈ ఉదయకాల సేవలో christmas సందేశము, అయా christmas అంటే అబద్ధమాడని దేవుణ్ణి మేము కలిగి ఉన్నాం, వాగ్దానము దృఢపరిచే దేవుణ్ణి మేము కలిగి ఉన్నామని మనస్ఫూర్తిగా మేము విశ్వసించి మేము స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord. అందరి వందనాలండి. Praise the Lord.